అండి అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. ఫ్రోజన్ పరోటాలోకి వెజిటేబుల్ కుర్మా చూపిస్తానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా రుచిగా ఉంది. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 లవంగం మొక్కలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక ఆనియన్ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా ఆనియన్స్, అంతవరకు వేపుకొని కొంచెం జీడిపప్పు ముక్కలు వేసానండి. మీకు జీడిపప్పు వద్దనుకుంటే 1 టేబుల్ స్పూన్ నిండా కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు అండి. 2 టమోటాలు చిన్న ముక్కలు చేసి వేసాను. ఇవి కానీ బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ప్లేట్ పెట్టి మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిచ్చి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో చేస్తున్నానండి. గిన్నె పెట్టుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంతసేపు బాగా వేపుకోండి. ఇప్పుడు ఒక 10 బీనీసులు చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఒక క్యాప్సికమ్ చిన్న ముక్కలు, సగం క్యారెట్ ఇలా చిన్న ముక్కలు వేసానండి. మీ దగ్గర పొటాటో ఉంటే అది కానీ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నిండా కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఈ ఆయిల్లో ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని అంతా బాగా కలుపుకోండి. నేను మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వండి. చూడండి, రెడీమేడ్ పరోటా అండి, గోధుమ పిండితో తయారు చేసినవి. 20 నిమిషాల ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోండి. ఇప్పుడు బాగా కాలిన ప్యాన్ మీద వేసుకొని రెండు పక్కల కాల్చుకోవటమేనండి. నేను ఆయిల్ వేయటం లేదు. ఆయిల్ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోవచ్చు. విజిల్స్ వచ్చాయండి. లోపల హీట్ మొత్తం పోయాక మూత తీసాను. కసూరి మేతి అండి, కొంచెం వేడి చేసుకొని ఇది కొంచెం నలిపి పొడి వేసానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం కొత్తిమీర తరగేసుకోండి. ఇది చల్లారితే ఇంకా కాస్త గ్రేవీ చిక్కగా వస్తుందండి. అంతేనండి కుర్మా, వెజిటేబుల్ కుర్మా. ఇప్పుడు చూడండి, పరోటాలని కొంచెం ఇలా చేతులతో ఇలా తట్టుకోవాలండి. బాగా ఇలా పొరలు పొరలుగా వస్తాయి. చూడండి, ఈ రెండు తింటుంటే ఎంత రుచిగా ఉన్నాయండి. మా అబ్బాయి కానీ సూపర్గా ఉందని చెప్తున్నాడు.
ఎలా ఉంది గౌతమ్?
పరోటా చేసుకున్నప్పుడు కానీ రెడీమేడ్గా తెచ్చుకున్నప్పుడు కానీ కుర్మా ఇలా తయారు చేసుకొని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.